Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను, మహింపరుస్తూ ఉన్నాను. మరి మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారంలో ఉన్నట్లయితే మరి ఖచ్చితంగా మరి ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేయండి. మరి నేను కానీ పాస్టమ్మ గారు కానీ మీతో మాట్లాడతారు. మీ ప్రార్థన అవసరతలు మేము రాసుకుంటున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారంలో ఉన్నట్లయితే మీరు ఆలోచించుకోకుండా మాకు వెంటనే ఫోన్ చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేయాలని ఎంతో ఆశపడుతూ ఉన్నాం. మరి నేనైతే ఇంతవరకు వచ్చిన ఫోన్ కాల్స్ అన్నిటిని బట్టి ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి మరి ప్రభు సన్నిధిలో మరి ప్రార్థన చేస్తూనే ఉన్నాను. రెండైనా మూడైనా మరి అందరి కోసం ప్రార్థన చేశాకే నేను నిద్రపోతూ ఉన్నాను. ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాం. కాబట్టి మీరు కూడా మీకు ఏదైనా ప్రార్థన వసతులు ఉంటే తెలియపరచండి. మరి మేము కూడా ప్రార్థన చేస్తాం. కుటుంబ సమస్యల్లో ఉన్నారా? అప్పుల సమస్యలో ఉన్నారా? గర్భఫలం లేక బాధపడుతున్నారా? లేదంటే భర్తతో ఇబ్బందులు పడుతూ ఉన్నారా? భార్యతో ఇబ్బందులు పడుతూ ఉన్నారా? పిల్లలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారా? నీ స్నేహితులతో ఇబ్బంది పడుతూ ఉన్నావా? లేదంటే నీ భర్త త్రాగుతున్నాడని బాధపడుతూ ఉన్నావా? లేదంటే నీ భర్త అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నాడని బాధపడుతూ ఉన్నావా? ఏ సమస్యలు నీ జీవితంలో ఉన్నా నేను మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో మీకు కావలసినవన్నీ కూడా దేవుడు జరిగించేంత వరకు నేను కూడా మీకోసం ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు మీ జీవితంలో గొప్ప విడుదలనివ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. నమ్మిన వారు ఖచ్చితంగా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీరు ఏ బంధకాలలో ఉన్నా, చేతబడి శక్తులైనా, దయ్యములతో బాధపడుతున్నట్లయితే, మాంత్రిక శక్తులతో బాధపడుతున్నట్లయితే, లేదంటే బ్రదర్ మా బ్రతుకు ఎక్కి రావడం లేదు బ్రదర్, మేము అప్పుల్లో కూరుకుపోతున్నాము, ఎంత సంపాదించినా సరే నష్టపోతూ ఉన్నాం బ్రదర్ అనే ఆలోచనలో, అనే కష్టాల్లో, ఇరుకుల్లో, బాధల్లో మీరు ఉన్నట్లయితే మీరు ఫోన్ చేయండి, మేము ప్రార్థన చేస్తాం. ఓకే, మీకు ఏదైనా అవమానాలు, నిందలు, వేదనలు, శ్రమల గుండా మీరు పయనిస్తున్నారేమో, ఫోన్ చేయండి, మేము మీకోసం ప్రార్థన చేస్తాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి మీ భారాన్ని పంచుకోండి. నేను కూడా భారంగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన వారు ప్రసన్న గారు. ప్రసన్న గారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి వారి కుటుంబం కోసం చిన్న ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎదిగే సమయంలో మరి ప్రసన్న గారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి వారి కుటుంబాన్ని దీవించండి. ఈ కార్యక్రమాన్ని భారభరితమైన పరిచర్యకు మరి ప్రసన్న గారు ముందుకు వచ్చారు. ఆ కుటుంబానికి రావాల్సిన దీవెనలు, ఆశీర్వాదములు మీరు నింపమని, దయచేయమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం చదువుదాం. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 34వ వచనాన్ని దయచేసి అందరం కలిసి చదువుదాం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచండి. ప్రార్థన. మా ప్రియమైన యేసయ్యా, నీకు స్తోత్రము. ఇదిగే సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని, నన్ను బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించమని, నన్ను నీ నోటి బుర్రగా వాడుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను హెచ్చించును. ఈరోజు మన అంశం దేవుడు నిన్ను హెచ్చించును. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. మొదటిది కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము. రెండవది ఆయన మార్గమును ఏం చేయాలంటే మనము అనుసరించాలి. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఈరోజు నీ జీవితంలో హెచ్చించబడాలని ఆశపడుతున్నావా చెల్లి, అక్క, అమ్మ? ఈరోజు నీ కుటుంబం ఎదగాలని ఆశపడుతున్నావా? నీ పిల్లలు ఎదగాలని ఆశపడుతున్నావా? నలుగురిలో నీ పిల్లలు హెచ్చించబడాలని ఆశపడుతున్నావా? నీ భర్త నలుగురిలో మంచి పేరు సంపాదించుకొని హెచ్చించబడాలి, గౌరవంగా ఉండాలి, మా కుటుంబం తలెత్తుకునేలాగా ఉండాలని అనుకుంటున్నావా? చెల్లి, అక్క, అమ్మ, అయ్యా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన కొరకు కనిపెట్టుకుంటే, ఆయన మార్గంలో మీరు నడుచుకుంటే ఈ సర్వ భూమిని స్వతంత్రించుకునే గొప్ప ధన్యత నా దేవుడు మీకు ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఒక మాట చెప్తాను చూడండి. దేవుడు మిమ్మల్ని హెచ్చించాలంటే మీరు ఆయన దృష్టిలో తగ్గించుకొని ఉండాలి. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం గమనిస్తే, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. హల్లెలూయా.
ప్రభు దృష్టికి మనం ఎట్లుండాలంటే తగ్గించుకోవాలి. అప్పుడు ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడంటండి? హెచ్చిస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో హెచ్చించబడాలని ఆశపడుతున్నావా? అయితే దేవుని దృష్టి యందు నువ్వు ఎట్లుండాలంటే తగ్గించుకొని ఉండాలి. ప్రభువా నన్ను హెచ్చిస్తేనే, నన్ను నువ్వు హెచ్చిస్తేనే ప్రభువా అని మనం ప్రభు సన్నిధిలో గోజాడాలి. ప్రభు దగ్గర మనం వేడుకోవాలి. ఈరోజు అందరం మందిరాలకు వెళ్తూ ఉంటాం, కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నా, అడుగుతున్నావా ప్రభుని, ప్రభువా నా కుటుంబాన్ని హెచ్చించు. అయినా దేవుడు హెచ్చించడం లేదా? ఎందుకు హెచ్చించడం లేదంటే నువ్వు ఆయన దృష్టిలో తగ్గించుకొని ఉన్నావో లేదో ఒకసారి పరీక్షించుకో. నువ్వు ఆయన దృష్టిలో తగ్గించుకొని ఉన్నావా లేదా ఒకసారి ఆలోచన చేసుకో, పరీక్షించుకో. ఒకవేళ నువ్వు తగ్గించుకొని ఉంటే ఖచ్చితంగా నా దేవుడు నిన్ను ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. మన దేవుడు ఎంతైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు నీ జీవితంలో. నేను హెచ్చించేంత వరకు ఆయన కునుకడు, నిద్రపోడు. మన దేవుడు చాలా మంచివాడు, గొప్పవాడు. ఆయన పిల్లలు ఎలా ఉండాలని ఆశపడతాడంటే ఉన్నతంగా ఉండాలని ఆశపడే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అయితే ఈ లోకంలో ఇతర కులాలు, ఇతర మతాలు, ఇతర దేవతలు, దేవుళ్ళను పూజించే వారేమో కోట్లు సంపాదిస్తున్నారు, ఉన్నత స్థానంలో ఉన్నారు. కానీ క్రైస్తవులు మాత్రం నిరుపేదల వలె ఉన్నారు, మధ్యతరగతుల వలె ఉన్నారు. ఎందుకంటే తగ్గింపు స్వభావం లేదు. మా సైడ్ ఒక మాట అంటారండి, ఏం తెలుసా? ఏమంటారు తెలుసా? ఒరే మీ క్రైస్తవులకు ఒక 1000 రూపాయలు దొరికిందంటే చాలరా, చేతులు ఇట్లా పైకి ఎత్తుకొని నడుస్తారు అని అంటారు మా సైడ్ కదా. తగ్గింపు స్వభావం ఉండాలి. మన జీవితంలో ఎంత ఉన్నత స్థితికి పోయినా మన జీవితంలో తగ్గింపు ఉండాలి. హెచ్చింపు అనేది కనపడకూడదు, డమ్మము కనపడకూడదు, గర్వం రాకూడదు, అహంకారం రాకూడదు. ఒక మాటలో చెప్పాలంటే మన తల మీద కొమ్ములు రాకూడదు, మన కళ్ళు నెత్తికెక్కకూడదు, తగ్గించుకొని ఉండాలి. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడమ్మా, ఖచ్చితంగా చేస్తాడు. ఇదిగో నేను ప్రవచిస్తున్నాను. ఈరోజు నీ జీవితంలో అడుగంటుకుపోయిన పరిస్థితిలో ఉన్నావేమో, చచ్చిపోతే బాగుంటుంది అనుకుంటున్నావేమో, ఈ బ్రతుకెందుకు నాకు అని ఏడ్చుకుంటున్నావేమో, రాత్రంతా ఏడ్చి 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 నిద్ర లేకుండా బ్రతుకుతున్నావేమో, నెమ్మది కోల్పోయావేమో, మనశ్శాంతి కోల్పోయావేమో, అనారోగ్యం సంభవించిందేమో, వ్యాధి బాధల గుండా నడుస్తూ ఉన్నావేమో, కుటుంబంలో సఖ్యత లేదేమో, కుటుంబంలో నీ మాటకు విలువ లేదేమో, కుటుంబంలో నీకు గౌరవం ఇచ్చేవారు ఎవరు లేరేమో. ఈరోజు చెప్తున్నాను సేవకునిగా, నా దేవుడు ఇది మొదలుకొని నిన్ను హెచ్చించునుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. హెచ్చింపు కావాలా? నీ స్థితి మార్చుకొని ఆశపడుతున్నావా? అయితే నేను కూడా మీకోసం ప్రార్థన చేస్తా. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి, ఖచ్చితంగా నేను మీకోసం ప్రార్థన చేస్తా. మీరు ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా సరే, మీరు ఏ స్థితిలో ఉన్నా సరే, నేను మీ పక్షాన ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రియా దేవుని పిల్లలారా, మనమందరం కూడా ఈ భూమిని స్వతంత్రించుకుందుము గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ పొలము దీవించబడును గాక, నీ ఆస్తి దీవించబడును గాక, నీ అప్పులు తీరిపోయి నువ్వు సర్వ సమృద్ధులకు నడిపించబడదువు గాక.
లేమిలో నా దేవుడు నీకు సర్వ సమృద్ధితో నింపునుగాక. అప్పుల నుండి నా దేవుడు నీకు విడుదల కలిగించునుగాక. అనారోగ్యము నుంచి నా దేవుడు నీకు ఆరోగ్యము కలిగించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఈ సమయంలో దేవుడు ఇస్తా ఉన్నాడు, తీసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, మీకు తోడై ఉండునుగాక, మిమ్మల్ని బలపరచునుగాక, మిమ్మల్ని స్థిరపరచునుగాక, మిమ్మల్ని హెచ్చించునుగాక, మీకు సహాయము చేయునుగాక. నమ్మిన వారు ఒకసారి మీ చేతులు పైకెత్తి బిగ్గరగా మీరున్న చోటనే ఆమేన్ చెప్తారా? ఆమేన్, హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావములు మన యేసుకే కలుగునుగాక. నాకు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు, అన్నా మేము బాగుపడితే మందిరానికి ఇస్తామన్నా, అన్నా మా సమస్యలు పోతే మందిరానికి ఇస్తామన్నా, అన్నా మా జీవితాలు మారితే ప్రభుకి ఇస్తామన్నా, నా భర్త త్రాగుడు మానితే ఇస్తానన్నా, నా బిడ్డలు భవిష్యత్తు బాగుంటే ఇస్తానన్నా, నా బిడ్డ తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, చెడు తిరుగులు చెడు సహవాసాలకు వాడు మారితే ఇస్తానన్నా. అది కాదు పద్ధతి. ప్రభుకి పరిపూర్ణంగా నీ హృదయం ఇచ్చేసి, ప్రభు ఇదిగో నా జీవితానికి అంకితం చేస్తున్నా, నా బిడ్డలు మార్చు, నువ్వు హెచ్చించగలవని నువ్వు మోకాలొంగాలి. నువ్వు కూడా ప్రార్థన చేయాలి నాతో కలిసి. నీవు కూడా ఉపవాసాలని ప్రార్థన చేయాలి నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం, నీ స్థితిగతుల కోసం. అప్పుడు నా దేవుడు నీ బ్రతుకును దీవించునుగాక, నీ స్థితిని దీవించునుగాక, నిన్ను బలపరచునుగాక, నిన్ను ఆశీర్వదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఖచ్చితంగా హెచ్చిస్తాడు. నీ వ్యాపారం నష్టంలో ఉందా అన్నా, తమ్ముడా, అక్క, చెల్లి, అమ్మ, నీ వ్యాపారం నా దేవుడు హెచ్చించునుగాక. హల్లెలూయా. మీ జీతాలు రావడం లేదా? మీ జీతాలు పెరగాలని ఆశపడుతున్నారా? అయితే ఇదిగో నేను ప్రవచిస్తున్నాను, యేసు నామములో మీ జీతాలను హెచ్చించబడునుగాక. యేసు కృపను బట్టి, దేవుని కృపను బట్టి హెచ్చించబడుతున్నారు మీరు ఇక మీద నుంచి. నమ్మండి, అపనమ్మకాలు పెట్టుకోవద్దు, అల్ప విశ్వాసం పెట్టుకోవద్దు. నా దేవుడు చేశాడు అని నమ్మండి అంతే. ఈ ప్రవచనం మాట్లాడుతున్నప్పుడే మీ అధికారులతో దేవుడు మాట్లాడునుగాక. ఆమేన్, హల్లెలూయా. నాకు మొన్న ఒక ఆయన ఫోన్ చేశారు, గ్యాస్ సంబంధించిన ఆయన. ఆయన గ్యాస్లో ఉన్నటువంటి యూనియన్ అందరూ కూడా మరి జీతాలు పెంచడం కోసం అని చెప్పి వెళ్తే వాళ్ళ ఓనర్ వచ్చేసి అందరినీ ఉద్యోగులను తీసేస్తాను, మీరు మర్యాదకు పోకపోతేని బెదిరించాడంట. నాకు ఫోన్ చేశాడు, టీవీలో చూసి ఫోన్ చేసి, అన్న ఇది మా పరిస్థితి ఇట్లుంది, జీతాలు సరిపోవడం లేదు, మాకు 12,000 ఇస్తా ఉన్నారు, మాకు 18,000 అన్నా 20,000 అన్నా కావాలన్నా, యూనియన్ అంతా కలిసి మరి మేము కోర్టుకు వేస్తున్నాము, మరి కోర్టులో మాకు అనుకూలంగా తీర్పు వచ్చేలాగా మరి నువ్వు ప్రార్థన చేయన్నా అన్నాడు. నెల రోజులు నాకు చెప్పాడు. నేను నెల రోజులు నమ్మకంగా ప్రార్థన చేశాను. అయితే మరి గడిచిన వారము మరి నాకు అతను ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అన్న కోర్టు దగ్గర ఉన్నాము, ఒక్కసారి ప్రార్థన చేయి, మేమందరం కూడా మోకాలు వంగుతాము అన్నారు. మేమందరం కూడా మోకాలు వంగుతున్నాం ఇక్కడ కోర్టు దగ్గర, నువ్వు ప్రార్థన చేయి అన్నాడు. నేను స్పీకర్ పెట్టమన్నా ప్రార్థన చేసే, ప్రభువా ఇదిగో జడ్జిలతో మాట్లాడు, లాయర్లతో మాట్లాడు, అధికారులతో అందరితో మాట్లాడు, వీరికి అనుకూలంగా తీర్పు వచ్చేలాగా సహాయం చేయి, వారిని హెచ్చించు ప్రభువా. అక్కడ అనేక మంది కులాలు ఉన్నారు, వేరే వేరే మతస్థులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు. అయితే ఈ బ్రదరు ప్రెసిడెంట్ అన్నమాట, యూనియన్కి అందరికీ ప్రెసిడెంట్. ఈయన చెప్పిన మాట విన్నారు అందరూ కూడా.
అందరూ మోకాలు వంగారు, ప్రార్థన చేశాను, అయిపోయింది. జడ్జిమెంట్ కోసం వెళ్ళారంట. జడ్జిమెంటు 18,000కి శాంక్షన్ చేశారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యూనియన్ అందరూ కూడా నాకు ఫోన్ చేసి ఫస్ట్ ఈయన మాట్లాడారు, thanks అన్న. తర్వాత అందరు కొట్టుకుంటున్నారు, కళ్యాణ్ గారు thanks అండి, కళ్యాణ్ గారు thanks అండి, కళ్యాణ్ గారు thanks అండి, కళ్యాణ్ గారు thanks అండి అని. చూసారా, దేవుని ప్రార్థనకు ఎంతో శక్తి ఉంది. హల్లెలూయా. నీ ప్రార్థనకు ఎంతో శక్తి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా ఎంతోమంది రోగాలు బాగవుతున్నాయి. నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా దయ్యాలు పరిగెత్తుతున్నాయి. నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా అప్పుల నుంచి విడుదల పొందుకుంటా ఉన్నారు. నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా గర్భ ఫలాలు కలుగుతూ ఉన్నాయి. నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా పరీక్షలలో ఘనమైన విజయాలు సాధిస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా ప్రార్థనలు అంత బలం ఉంది. దేవుడు నన్ను హెచ్చించినట్లు మిమ్మల్ని కూడా హెచ్చిస్తాడు ఆత్మీయతలో. ఈరోజు ఆత్మీయతలో హెచ్చించబడండి. ఈ లోకంలో దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని హెచ్చిస్తాడు. దిగులు పడద్దు, డీలా పడద్దు. ప్రభు మీకు సహాయం చేయునుగాక. ప్రభు మీతో మాట్లాడునుగాక. ప్రభు మీ జీవితంలో మేలులతో నింపునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి ఈ సమయంలో మీకు కొన్ని సాక్ష్యాలు వినిపిస్తారు, దయచేసి వినండి.
నాకు దేవుడు చేసిన మేలు అంటే నాకు 2017లో నాకు కడుపులోని నొప్పి స్టార్ట్ అయ్యిందండి. కడుపులో నొప్పి స్టార్ట్ అవ్వడంతో నేను భీమవరం హాస్పిటల్ తీసుకెళ్ళారండి. మల్లేశ్వరి హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ టెస్టులు చేసి ఆవిడందమ్మా స్కానింగ్ చేయాలి, దీంట్లో నీకు కంతిలాగా ఉంది, అది స్కానింగ్ చేస్తేనే కానీ అది ఏంటనేది మాకు తెలియదని చెప్పిందండి. స్కానింగ్ చేసిందండి. స్కానింగ్ చేసిన తర్వాత రిపోర్ట్స్ పట్టుకెళ్ళి చూపిస్తా, అమ్మా నీకు లోపల చిన్న కంతిలాగా ఉంది, అదేం అవదమ్మా, నీకు 3 నెలలు ట్యాబ్లెట్స్ వాడితే సరిపోతాయి నీకు, దానివల్ల ఇంకే ప్రాబ్లం ఏముండదని చెప్పిందండి. చెప్పగానే 3 నెలలు ఏంటండి 6 నెలలు వాడినా నాకు ఎటువంటి తగ్గడం గట్రా ఏం జరగలేదండి. నా ఇంకా ఆరోగ్యం ఇంకా క్షీణించిపోవడం ఎక్కువైపోయిందండి అని చెప్పిన తర్వాత మరలా వేరే హాస్పిటల్కి మరలా మార్చామండి. భీమవరం హాస్పిటల్లో చాలా తిరిగామండి. మరలా ఆ భీమవరం లక్ష్మీ డాక్టర్ గారు అని ఇక్కడ టౌన్ స్టేషన్ దగ్గర ఉన్నారండి. ఆ డాక్టర్ గారు చెప్పింది ఏమంటే, అమ్మ నీకు దీంట్లో ఏమి ప్రాబ్లం లేదు, కాకపోతే నీకు కంతి ఉంది కాబట్టి నీకు అనుమానం పోవాలంటే నువ్వు విజయవాడ వెళ్ళమని విజయవాడ రవికిరణ్ హాస్పిటల్కి పంపించారండి. అక్కడికి పంపించగానే మరలా అక్కడికి వెళ్ళిన తర్వాత 3 సంవత్సరాలు వాడానండి విజయవాడ రవికిరణ్ హాస్పిటల్లోని. 3 సంవత్సరాలు వాడినా నాకు బ్లడ్లో 40 రకాల టెస్టులు చేశారండి. 40 రకాల టెస్టులు చేసిన అమ్మ నీకు సంబంధించి ఏ ప్రాబ్లం కనపడట్లేదు, నాకు నీకు దేనికి రక్త కణాలు పడిపోతున్నాయో, ఆ స్టార్టింగ్లో నాకు 30,000 పడిపోయినండి కణాలు, నీ కణాలు దేనికి పడిపోతున్నాయో మేము బ్లడ్లో 40 రకాలు చేసిన ప్రాబ్లం ఏమి కూడా నీకేమి కనపడట్లేదు, మాకేం అర్థం అవ్వట్లేదని 3 సంవత్సరాలు వాడిన అక్కడ డాక్టర్ గారు ఏమి తేల్చలేకపోయారండి. నాకు బోన్ మ్యారో చేశారండి, అక్కడే స్టార్టింగ్ చేశారండి. విజయవాడ హాస్పిటల్లో చేయగానే స్టార్టింగ్ చేయగానే 30,000 తీసుకున్నారండి. నాకు 30,000, నేను 30,000 తీసుకురాలేదండి, 20,000 తీసుకొచ్చానండి అని చెప్పగానే, అమ్మ 40 రకాల టెస్టులు చేశాను నీకు 40 రకాల్లో ఏమీ తేలేదు మాకు, ఈ బోన్ మ్యారో చిన్న మొక్క తీసి పైకి పంపపోతే మాకు ఇప్పుడు దాకా చేసిన రిపోర్ట్స్ అన్నీ కూడా నీకు నీళ్ళు పోసినట్టుగా అయిపోతాయి, ఆ మొక్క తీసి పంపిస్తేనే కానీ నీకు పలానా ప్రాబ్లం అని తెలుస్తుందని చెప్పారండి. చెప్పగానే 30,000 లేవని చెప్పగానే, అమ్మ ఉన్న డబ్బులు మాకు ఇవ్వండి, మీకు నాకు మిగతా డబ్బులు నాకు నా అకౌంట్ నెంబర్ ఇస్తాను, ఆ అకౌంట్ నెంబర్లు వేయమని ఇంటికి వెళ్ళేకేమని అకౌంట్ నెంబర్ ఇచ్చారండి. అలాగే మరలా అక్కడ 3 సంవత్సరాలు వాడినా నాకు ఎటువంటి కవర్ అవ్వడం గట్రా ఏమీ లేదండి. ఆ డాక్టర్ గారు కూడా జుట్టు పీకేసుకున్నారండి. అసలు ఏంటి ఇన్ని టెస్టులు చేసినా పాపకి ఎటువంటి ప్రాబ్లం కనపట్లేదు, బోన్ టెస్ట్ చేసినా అంటే ఆ బోన్లో క్యాన్సర్ ఉందేమో అని బోన్ టెస్ట్ చేశారండి. మా ఇంటి దగ్గర మా సంఘస్థులు గట్ట ఉపవాస ప్రార్థనలని చాలా ప్రార్థనలు పెట్టారండి. సంఘమంతా కూడా ప్రార్థించారు. తెలిసి తెలియని వాళ్ళందరూ కూడా నా కొరకు ఎంతగానో ప్రార్థన చేశారండి. 15 రోజులకి రిపోర్ట్స్ వచ్చినాయండి. స్టార్టింగ్లోనే నాకు ఎంతో భయం వేసిందండి, ఒకవేళ బోన్ క్యాన్సర్ అంటారేమో అని ఎంతో భయపడిపోయి మా కుటుంబం అంతా కూడా ఎంతో ఏడ్చామండి. కాకపోతే సేవకులు చేసిన ప్రార్థన, సంఘ బిడ్డలు చేసిన ప్రార్థనలని దేవుడు ఆలకించి స్టార్టింగ్లోనే రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఇచ్చాడండి నాకు. కాకపోతే ప్రాబ్లం అనేది కూడా వాళ్ళకి ఏమీ తెలియలేదు. కణాలు చూస్తే ఆ 30,000 ఉన్నాయండి అని చెప్పగానే ఆయన ఒకే ఒక మాట అన్నారు, అమ్మ నువ్వు సిఎంసికి వెళ్ళాలి, రాయవెల్లూరు వెళ్ళాలి, నువ్వు తమిళనాడు అవతలకి వెళ్ళాలి, నువ్వు అక్కడ నీకు ప్రాబ్లం పట్టుకుంటారని చెప్పారండి. అక్కడికి వెళ్తే నీకు ప్రాబ్లం బయటపడుతుందని చెప్పారండి. చెప్పిన తర్వాత మరలా అక్కడ సంవత్సరం ఆగాక మరలా రాయవెల్లూరు తమిళనాడు వెళ్ళామండి. అక్కడికి వెళ్ళగానే మరలా బోన్ మ్యారేజ్ చేశారండి. బోన్లోంచి మొక్క తీశారండి. మొక్క తీయగానే ఆవిడ ఏమందంటే వెళ్ళగానే విజయవాడ చేసిన ఆ మొక్క దాంట్లోనే ఆ టెస్ట్లోనే అమ్మ బోన్లో బ్లడ్ నీకు వాటర్ అయిపోతుంది, దానివల్ల నీకు కణాలు పెరగట్లేదు, అందుకనే నీకు బోన్ మ్యారో ట్రాన్స్లేషన్ చేయాలని చెప్పారండి. మేడం గారు అదేంటండి బోన్ మ్యారో ట్రాన్స్లేషన్ అంటే దాని ఖర్చు ఎంత అవుద్దని చెప్పగానే అమ్మ స్టార్టింగ్లో ఇప్పుడు ఏం చెప్పలేను నేను, అది ఎంత అవుద్ది అనేది కూడా తర్వాత చెప్తాను నీకు అని 3 సంవత్సరాలు ట్యాబ్లెట్స్ వాడించిందండి నాకు. 2017లో వెళ్ళానండి ఆ సిఎంసికి తమిళనాడు హాస్పిటల్లోకి వెళ్ళగానే ఆ డాక్టర్ అమ్మగారు అన్నారు, అమ్మ నీకు 3 సంవత్సరాలు ట్యాబ్లెట్లు వాడినా నీ కణాలు మాత్రం ఏమీ పెరగలేదు, ఎలాగున్నాయి అలాగే ఉన్నాయి, అందుకనే బోన్ మ్యారో ట్రాన్స్లేషన్ చేయాలని చెప్పిందండి. ఒకే ఒక మాట అందండి, అమ్మ నీకు డోనర్ కావాలి, అది నీ రక్త సంబంధాల వాళ్ళు అవుతే నీకు 15 లక్షలు అవుతాయి, అదే బయట నుంచి మేము తీసుకురావాలంటే 25 లక్షలు అవుతాయి అని చెప్పిందండి. ఆ డాక్టర్ అమ్మగారు కాళ్ళ మీద పడిపోయి, మేడం గారండి మాకంటూ ఏమీ లేదండి, ఇక్కడ ఆరోగ్యశ్రీ ఉంటుందని మేము ఎంతో ఆశపడ్డామండి, ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళని కూడా చాలామంది అడిగామండి, ఏమండి ఇక్కడ ఆరోగ్యశ్రీ ఉందండి, మేడం గారు అలా చేయాలంటున్నారంటే అమ్మ ఏయో చిన్న చిన్నవి ఉన్నాయి మరి వాళ్ళని అడగండి డాక్టర్ గారు చెప్తారని చెప్పారండి. కొంచెం ధైర్యం అనిపించిందండి. డాక్టర్ అమ్మగారు ఒకే ఒక మాట అన్నారు, అమ్మ ఇక్కడ ఆరోగ్యశ్రీ లేదని చెప్పిందండి. మేడం గారండి అదేంటండి అలాగంటున్నారంటే, అమ్మ నాకు రోగం వచ్చినా నేను ఇక్కడ డబ్బుతోనే చేయించుకోలే, నీకు సంబంధించి ఏమీ కూడా ఇక్కడ మేము ఫ్రీగా చేయలేం, కాకపోతే 8 లక్షలు తెచ్చుకోండి, మిగతా డబ్బుతో మేము చేస్తామని చెప్పిందండి. 8 లక్షలు కాదండి, మా దగ్గర 8 వేలు కూడా లేవండి, మేము అప్పు చేసుకుని వస్తున్నామండి వచ్చినప్పుడు అలా అంటే, అమ్మ నేను చేసేది ఏమీ లేదని చెప్పిందండి. చెప్పిన తర్వాత సర్లే మీ ఆంధ్రలోని తెలంగాణలోని లిమ్స్ హాస్పిటల్కి వెళ్తారని చెప్పిందండి. మేడం గారు మీరు చెప్తేనే మేము వెళ్తామండి, ఏ హాస్పిటల్ పంపిస్తారో ఆ హాస్పిటల్కి పంపించండి, ఆర్ఎక్స్ ద్వారా ట్రీట్మెంట్ జరిగేలా పంపించమంటే పలానా లిమ్స్ హాస్పిటల్లో రాధికా మేడం అని ఆ సిఎంసీలోనే 3 సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యారంటే ఆవిడ. అక్కడికి ఆ డాక్టర్ అమ్మగారు కాల్ చేసి అక్కడ పంపించగానే ఆవిడ కూడా అదే చెప్పింది, అమ్మ నీకు బోన్ మేరో ఆపరేషన్ చేయాలి, 15 లక్షలు అవుతాయని, సేమ్ మరలా 8 లక్షలు తెచ్చుకో, మిగతా నేను చేస్తానని చెప్పింది మేడం గారు. అదేంటండి ఆ తమిళనాడులో ఆ డాక్టర్ గారు మీ దగ్గరికి పంపించారండి ఆరోగ్యశ్రీ ఉంటుందని, మరలా మీరు ఎలాగంటున్నారేంటమ్మా? అమ్మ ఈ హాస్పిటల్ అంతా కూడా కేసీఆర్ గారి చేతుల్లో ఉంది, మా చేతుల్లో మటుకు ఏమీ లేదు. ఇక్కడ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కానీ మీ ఆంధ్ర వాళ్ళకి ఫ్రీ అని లేదని చెప్పిందండి. చెప్పిన తర్వాత మరలా ఎమ్మెల్యే గారి ద్వారాగా పెద్దవాళ్ళ రికమెండేషన్ ఏమైనా ఉంటే నీకు ఏదన్నా అవకాశం ఉంటుందని చెప్పిందండి. సర్లేని మరలా ఇంటికి వచ్చేసి మా గ్రామానికి ఎమ్మెల్యే గారు వచ్చారండి, గన్ని వీరాంజనేయులు గారండి, టీడీపీ పార్టీ అండి. ఆయన్ని అడిగితే ఎలాగండి మాకు ఏమీ లేదండి, మా చెల్లి చనిపోయేలా ఉందండి, బోన్ మ్యారో ట్రాన్స్లేషన్ చేయాలంటున్నారు, 15 లక్షలు అంటున్నారండి, మాకు ఏమీ లేక మా చెల్లిని అలా పెట్టుకుని ఉంచామనగానే ఆయన ఒకే ఒక మాట అన్నారండి. అలా పలానా లిమ్స్ హాస్పిటల్ గారు ఎండి గారికి కాల్ చేసి బసవతారక హాస్పిటల్కి ఫోన్ చేశారండి. బసవతారక హాస్పిటల్కి పలానా ప్రాబ్లం, పాపకి బోన్ మ్యారో చేయాలంట, మరి ఆ పాపకు డబ్బు ఏమీ లేదు, అక్కడ ఆరోగ్యశ్రీ ఉందా అని చెప్పి అడిగారండి. అడగగానే పాపను పంపించండి, ఆవిడ ప్రాబ్లం ఏంటో చూసి అప్పుడు మేము చెప్తా ఉన్నారండి. ఎమ్మెల్యే గారి ద్వారా బసవతారక హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళగానే ఆ లెటర్ ఇచ్చి వెళ్ళగానే వాళ్ళు చూసి అమ్మ నీకు ఇక్కడ ఆరోగ్యశ్రీ లేదని చెప్పారండి. మరలా అంత సంతోషంగా వెళ్ళి అక్కడ మరలా గాలి తీసినట్టు అయిపోయిందండి మాకు. అయిపోగానే ఆయన ఒకే ఒక మాట అన్నారు, దేవుడు ఆయన హృదయంలో ఉండి ఎమ్మెల్యే గారు ఒకే ఒక మాట అన్నారు, అమ్మ సర్లే స్టార్టింగ్లో 2018లో బసవతారక హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడ అంతకుముందు చేసిన టెస్టులు ఉన్నాయండి. సర్లే అమ్మ ఈ టెస్టులు పట్టుకెళ్ళి ఆ డాక్టర్ గారు చూపించండి, ఆయన ఏమంటారో ఆయన మాట బట్టి మీరు చేయించుకుందరు అని చెప్పారండి. మరలా డాక్టర్ని కలిసామండి. డాక్టర్ని కలిసి అమ్మ ఏంటి ప్రాబ్లం అనగానే, సార్ 2018లో మీ దగ్గరికి వచ్చాము కదండి, మరలా మీ దగ్గరికే వచ్చామండి, నాకు ఎటువంటి ఆరోగ్యం లేదండి, ఇప్పుడు దాకా నాకు 15 లక్షలు ట్రీట్మెంట్ చేయాలంటున్నారని అనగానే, అమ్మ నువ్వు వచ్చి ఇక్కడికి వచ్చి 3 సంవత్సరాలు అయింది కాబట్టి మరలా నీకు బోన్లోంచి మొక్క తీయాలి, బాడీ స్కానింగ్ చేయాలి, చాలా టెస్టులు చేస్తేనే కానీ నీకు లోపల ఏం జరుగుతుందో, ఎలా ఉందో నీ పరిస్థితి, నీ కండిషన్ ఎలా ఉందో నాకు తెలియదు కాబట్టి మరలా నీకు టెస్టులు చేయాలి, బోన్లోంచి మొక్క తీయాలి, బాడీ స్కానింగ్ చేయాలని చాలా చెప్పారండి. కాకపోతే మేము పట్టుకెళ్ళి 20,000 30,000 పట్టుకెళ్ళామండి. అమ్మ మరి ఏంటి అన్నీ చేస్తేనే కానీ నీకు తెలియదు అంటే, సరే సార్ చేయండి, మా దగ్గర డబ్బులు ఏమంటే సర్లేమా అని ఆ టెస్టులన్నీ కూడా ఆరోగ్యశ్రీ ద్వారా నాకు ఫ్రీగా చేశారండి. దేవుడు ఆయన హృదయంలో ఉండి, డాక్టర్ గారు హృదయంలో ఉండి అవన్నీ కూడా 50,000 40,000 అయిపోయినండి టెస్టులకి. అలాంటి రూపాయి ఖర్చు లేకోకుండా ఆ బసవతారక హాస్పిటల్లో ఫ్రీగా చేశారండి. 15 రోజులకి నన్ను రమ్మన్నారండి. మరలా 15 రోజులకి వెళ్ళానండి. 15 రోజులకి వెళ్ళగానే 2018లో ఒక మాట చెప్పాడండి ఆ డాక్టర్ గారు, అమ్మ నీకు క్యాన్సర్కి సంబంధించింది ఏది కాదు, కాకపోతే నీకు చిన్న గడ్డలాగా ఉంది, ఆ గడ్డ నీకు రక్తాన్ని విరిసేసి నీకు కణాలు పెరగట్లేదు, అంతకుమించి ఏం కాదని చెప్పారండి. మరలా ఇప్పుడు వెళ్ళినప్పుడు కూడా డాక్టర్ గారు అదే మాట అన్నారండి. ఏమన్నారంటే, అమ్మ నీకు బోను సంబంధించి ఏ ప్రాబ్లం లేదు, నీకు దానికి సంబంధించిన ఏ ప్రాబ్లం లేదు నీకు అని నా పట్ల చేసిన మేలు బట్టి దేవుడి నామానికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
విన్నారు కదా అద్భుతమైన సాక్ష్యాన్ని. మరి మీ జీవితంలో కూడా ఇటువంటి గొప్ప గొప్ప కార్యాలు రుచి చూడాలని ఆశపడుతున్నారా? మీ జీవితంలో కూడా ఇటువంటి సాక్ష్యాలు జరగాలని ఆశపడుతున్నారా? అయితే రండి, ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు ఘనంగా ఉపవాస ప్రార్థనలు, ఆదివారం ఆరాధన కూడికలు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది పాల్గొంటున్నారు. ఇక్కడే మీకు అన్నీ కూడా ఫుడ్, షెల్టర్ అన్నీ మేమే ఇస్తూ ఉన్నాం ఫ్రీగా. వచ్చి సంతోషంగా ప్రభు సన్నిధిలో పాల్గొని దైవాశీస్సులు, దైవ మేలులు పొందండి. మరి ఈ సమయంలో మీ అందరి కోసం స్వస్థత ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. మీకు ఎక్కడ బాగలేకపోతే అక్కడ మీ చేయి పెట్టుకోండి. మోకాళ్ళ నొప్పులా, నడు నొప్పులా, తలనొప్ప, కిడ్నీ సమస్యలా, లివర్ సమస్యలా, లంగ్స్ ప్రాబ్లమా, హార్ట్ ప్రాబ్లమా, థైరాయిడా, క్యాన్సరా, థర్డ్ స్టేజ్లో ఉన్నావా, లేదంటే నీ రక్త కణాలు పడిపోయినాయా, జాండీస్తో బాధపడుతున్నావా, ఫీవర్తో బాధపడుతున్నావా, నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నా నీ తల మీద చేయి పెట్టుకో. నీకు ఎక్కడ బాగలేకపోతే అక్కడ చేయి పెట్టుకో. ఈ సమయంలో నేను ప్రార్థన చేస్తున్నాను, నా దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నా యేసయ్యా నీకు స్తోత్రం తండ్రి. ఇదిగో ఈ సమయంలో ఎందరైతే మరి వారి తల మీద చేయి పెట్టుకున్నారో, ఎక్కడైతే వారికి బాగలేక చేతులు పెట్టుకున్నారో నాయన, ఇదిగో ప్రభా చేయి మీదకి నీ అనాయింటింగ్ నేను రిలీజ్ చేస్తున్నాను. నువ్వు ఇచ్చిన అధికారం చొప్పున యేసు నామములో వారికి సంపూర్ణ స్వస్థత కలుగునగాక, విడుదల కలుగునగాక, ప్రతి రోగం విడిచిపోవునుగాక, ప్రతి వ్యాధి విడిచిపోవునుగాక, ప్రతి కష్టము తొలగిపోవునుగాక. అయ్యా నీకే మహిమ తెలియపరచుకుంటూ ముట్టినందుకు నీకు స్తోత్రం, స్వస్థపరిచినందుకు నీకు స్తోత్రం, బాగు చేసినందుకు నీకు స్తోత్రం, ప్రతి గాయమును మానిపినందుకు నీకు స్తోత్రం. ఇదిగో ప్రభా మేము నమ్ముతున్నాం, పొంది ఉన్నామని నమ్ముతున్నాం. ప్రభా నీ బిడ్డలందరినీ దర్శించినందుకు, తాకినందుకు నీకే స్తోత్రం తెలియపరచుకుంటూ అతి శ్రేష్టమైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడుగా ఉండునుగాక. దయచేసి గమనించండి, ఎంతో భారభరితంగా పరిచర్య జరుగుతూ ఉంది. ఏ రోజుటికి ఆ రోజు సరిపోతూ ఉంది. నేనైతే మరి రోజు మరి మీతో మాట్లాడడానికి దగ్గర దగ్గర 120 కిలోమీటర్ల ప్రయాణం చేసి ప్రతిరోజు రాను 60 కిలోమీటర్లు, పోను 60 కిలోమీటర్లు, 120 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఏ రోజుటికి ఆ రోజు డబ్బులు కట్టి మీకు ప్రసంగం అందిస్తూ ఉన్నాను. ఆలోచన చేయండి దయచేసి. రేపటి దినం మీకు ప్రసంగం కావాలంటే మీరు ముందుకు రావాల్సిందే. దయచేసి మీరు చూడడం మాత్రమే కాక, వినుట మాత్రమే కాక ముందుకు వచ్చే స్వభావం నేర్చుకోండి. దేవుడు మీకు ప్రేరేపించినంత, అది ఎంతైనా సరే, 1000 కానీ, 2000 కానీ, 5000 కానీ, 10,000 కానీ, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు రావాలని మరీ మరీ ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. మరి నాకైతే చాలా భారంగా ఉంది ప్రతిరోజు 120 కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే. కానీ మీకోసం ఎంతో ప్రయాసపడుతూ మీకు రోజు వాక్యాలు అందిస్తూ ఉన్నాను. కాబట్టి ఒక ఆలోచన ఉంది, ఒకటేసారి 10 రోజులకు సరిపోయే డబ్బు కట్టేసి 10 రోజులకు సరిపోయే వర్తమానాలు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక 2-3 రోజుల్లో, ఒక 5-6 రోజులు సమయం మనకు మిగిలిన మందిరం పనుల్లో కానీ, లేదంటే చర్చి వర్క్స్లో కానీ, లేదంటే మినిస్ట్రీలో కానీ ఏదో ఒక పనులు చేసుకోవచ్చు అని ఆలోచన చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ పరిచర్య ఎంతో భారంగా ప్రయాసతో భారముతో జరుగుతూ ఉంది. కాబట్టి మీరు పంచుకుంటారని మనవి చేస్తూ ఉన్నాను. వెంటనే మీ ఫోన్పే ఓపెన్ చేసి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత ఈ భారమైన సేవ కోసం ఈ నెంబర్కి మీరు వెంటనే ఫోన్పే చేయొచ్చు. ఎంత ఉంటే అంత, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత ముందుకు రావాలని మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాను. ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ, దయచేసి మీరు కూడా నెల నెల 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ కొంచెం అమౌంట్ని అనుకొని దేవుని మందిర నిర్మాణం అయిపోయేంత వరకు ఇది నా భాగం అనుకొని, అది 1000 కానీ 500 కానీ 2000 కానీ 5000 కానీ 10,000 కానీ దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ మీరు ఆటో డెబిట్ పెట్టుకోండి. మీకు కింద అకౌంట్ డీటెయిల్స్ వేస్తూ ఉన్నాం చూడండి, అవి రాసుకోండి. దయచేసి అవి రాసుకొని మరి ఆ అకౌంట్ డీటెయిల్స్ మీరు యాడ్ చేసినట్లయితే మరి మీరు ఆటో డెబిట్ మాకు చేయొచ్చు. ప్రతి నెల నమ్మకంగా మరి మీరు మంత్లీ స్పాన్సర్స్గా ఉండాలని మరీ మరీ ప్రభు పేట రెండు చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. ఈ పరిచర్య కోసం ప్రత్యేకంగా మనవి చేస్తున్నాం, ప్రార్థన చేయండి. అనేక మంది నశించిపోతున్న వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేస్తున్నాము. ఒక రోజుకి దాదాపుగా 1000 ఫోన్లు వస్తున్నాయండి. అంతగా ఈ పరిచయం దేవుడు దీవిస్తూ ఉన్నాడు. అనేక మంది కొరకు భారము కలిగి ప్రార్థన చేస్తున్నాము. అన్ని సమస్యలు ఫోన్లే, అన్ని బాధలతో వచ్చే ఫోన్లే, అన్ని రోగాలతో వచ్చే ఫోన్లే, అందరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ఒకవేళ మీకు కూడా ఏదైనా భారం ఉంటే, అనారోగ్య సమస్య ఉంటే, కష్టం ఉంటే ఖచ్చితంగా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మేము మీకు స్పందిస్తాం, మీకోసం మేము ప్రార్థన చేస్తాం. మా కోసం మీరు ప్రార్థన చేస్తారు కదా, ఖచ్చితంగా ప్రార్థన చేయండి. నా పేరు మీకు అందరికీ తెలుసు అనుకుంటా. నా పేరు ఏం పేరండి? Pastor Kalyan Babu. చాలామంది ఫోన్లు చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సహకరిస్తున్న వారికి వందనాలు, కానుకలు పంపించిన వారికి, ఇప్పుడు ఎవరైతే ఫోన్పే ఓపెన్ చేసి కానుకలు పంపించారో మరి మీకు ప్రత్యేకమైన వందనాలండి. ఈ భారమైన సేవకు సహకరించాలని మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ రేపు కలుసుకుందాం. God bless you all. Praise the Lord.
ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు.
కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది, ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.